హాయ్ అందరికీ, welcome back to Jaihanvik creations. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు యూస్ఫుల్ వీడియోనే. అండ్ అలాగే నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ రెసిపీ నేమ్ ఏంటో మీకు తెలుసా? చాలా మందికి అయితే తెలియకపోవచ్చు. ఈ రెసిపీ నేమ్ అయితే Bubble coffee అన్నమాట. మీకు కొంతమందికి తెలుసుంటే స్కిప్ చేసేయండి, మీకు నచ్చితేనే వీడియో చూడండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది. రెసిపీ కంటే ముందు కాఫీ కదా, అందుకని చెప్పి డ్రింక్ లా ట్రీట్ చేస్తే బాగుంటుంది. అందుకనే ఇది తాగేది కాబట్టి డ్రింక్ అనుకోవచ్చు. ఇదైతే కాఫీని చాలా బాగా ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేస్తారు, ఖచ్చితంగా ట్రై చేయండి. నార్మల్గా అయితే కాఫీ చేదుగా ఉంటుంది కదా, కానీ ఇది మాత్రం అలా కాదు. స్వీట్కి స్వీట్గానే అలాగే కాఫీ పొడి యాడ్ చేసాం కాబట్టి లైట్గా ఉంటుంది కొంచెం చేదు. చేదుని ఇష్టపడే వాళ్ళకైతే కన్ఫామ్గా అయితే ఇది నచ్చుతుంది. ఇప్పుడు నేను ఇది ఎలా చేస్తానో చూద్దామా. ఈ కాఫీ బబుల్స్ చేయడానికి నాకు ఏం ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తారో తెలీదు, అందుకనే ఇంట్లో ఉన్న సగ్గు బియ్యాన్ని యూస్ చేసి చేశాను. సగ్గు బియ్యంని సాబుదానా అని కూడా అంటారు. మీకు ఏ లాంగ్వేజో తెలిస్తే ఆ లాంగ్వేజ్ అనుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా చేసుకుని ఇలా జల్లించుకోవాలి. ఎందుకని ఇలా చేయాలి అంటే మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం అక్కడక్కడ పలుకులు ఉంటాయి కదా, అది మొత్తం పక్కకు తీసేస్తే ముద్ద చేయడానికి మంచిగా వస్తుంది. అందుకని చెప్పి ఇది ఇట్లా జల్లించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చేదుకు సంబంధించిన ఏ ఇంగ్రీడియంట్స్ అయినా మనం యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం బోర్న్విటా యాడ్ చేశాను. ఆ తర్వాత గ్రైండ్ చేసిన షుగర్ పౌడర్ని యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం చేదు తీపి రెండు ఉండాలి కదా, అందుకని. తర్వాత కొంచెం కాఫీ పొడి కూడా యాడ్ చేశాను, ఇదైతే కొంచెం కలర్ కోసమే. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. కొంచెం రవ్వ రవ్వగానే అనిపిస్తుంది, ఇవి వేసాం కాబట్టి కొంచెం గడ్డ కట్టినట్టు అనిపిస్తుంది. మీరు కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు ఒకసారి. ఆ తర్వాత little bit of water add చేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముద్దలా చేసుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసి ఒక ప్లేట్లోకి వేసి, ఆ ప్లేట్లోకి వేసిన బాల్స్ మీద కొంచెం లైట్గా ఏదైనా పిండి చల్లితే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఆ తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసి అవి కొంచెం వేడైన తర్వాత ఈ రౌండ్గా చేసి పెట్టుకున్న బాల్స్ని వేసి బాగా ఉడకనివ్వాలి. ఇలా వచ్చేదాకా ఉడకనించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ చక్కెర వేసి దాంట్లో కొంచెం వాటర్ పోసి బాగా కలుపుతూ ఉంటే కరుగుతుంది కదా. ఆ తర్వాత కొంచెం కాఫీ పొడి యాడ్ చేసి బాగా ఉండలు కట్టకుండా మిక్స్ చేయాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఆ తర్వాత రెండు బాగా కలిసిన తర్వాత ఈ బాల్స్ని వేసుకొని బాగా దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఈ విధంగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. కొంచెం గట్టి పడుతుంది.
ఆ తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం కాఫీ పౌడరు అలాగే కొంచెం షుగరు తీసుకొని రెండు ఇలా తిప్పుతూ ఉంటే ఫోమ్లా ఫామ్ అవుతుంది. ఈ విధంగా నేను ఫస్ట్ బౌల్లో తీసుకున్నాను కదా, ఖచ్చితంగా బౌల్లో అయితే కుదరదు, ఒక ప్లేట్లో అయితే కుదురుతుంది. అందుకని ఇలా ప్లేట్లో వేసి ఫోమ్లా చేశాను. ఆ తర్వాత ఒక గ్లాస్ కంటైనర్ తీసుకొని అందులో ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న బాల్స్ వేసి దాంట్లోనే మనం ఇప్పుడు కలుపుకున్న ఫోమ్ని యాడ్ చేసి మనకి సరిపోయినన్ని మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా నచ్చుతారు. కాఫీ లవర్స్ అయితే చాలా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి. బయట వీటిని ఏమంటారో నాకు తెలీదు, నా భాషలో అయితే నేనేమంటున్నానంటే కాఫీ బబుల్ లేదంటే bubble coffee. చాలా బాగుంది టేస్ట్. నాకైతే అసలు కాఫీ నచ్చదు, ఇదైతే చాలా స్వీట్గా అలాగే కొంచెం చేదుగా ఉంది. మీరు కూడా నచ్చుతారు డెఫినెట్గా. ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.